ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఆన్లైన్ బెట్టింగ్ యాప్ లు నిర్వహిస్తున్న అమాయక ప్రజలు బ్యాంక్ అకౌంట్లు ఇతర దేశాలు పంపుతున్న ముఠాను అరెస్ట్ చేసినట్టు జిల్లా ఎస్పీ ఏఆర్ దామోద్ తెలిపారు స్థానిక జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు దీనికి సంబంధించి ఆరు సభ్యుల ముఠాను అరెస్ట్ చేసినట్టు తెలిపారు ఈ ముఠా సభ్యుల వద్ద నుంచి సిమ్ కార్డులు ఏటిఎం కార్డులు బ్యాంక్ పాస్బుక్లు సెల్ ఫోన్లు స్వాధీనం చేస్తున్నట్టు జిల్లా ఎస్పీ తెలిపారు

గుడ్ ఈనండి ఎవ everybody ఇక్కడ ఒక సైబర్ క్రైమ్ కి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ లో ఆ ఓపెన్ చేసిన다는 గురించి ఒక క్రైమ్ జరిగిన మొన్నటి దానికి గురించి ఒక కేస్ కదా ఇంట్లో ముఖ్యంగా ఏంటంటే సైబర్ క్రైమ్ కి అలాగే బెట్టింగ్స్కి మనం ప్రజల్ని భయపెట్టి ఈ సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్ చేసేటువంటి బ్యాంక్స్ వీళ్ళని డబ్బులన్నీ కూడా కొన్ని బ్యాంక్స్ లో ఆన్లైన్లో తీసుకుంటుంటారు వీళ్ళు డిపాజిట్లు చేస్తుంటారు దీనికి కొన్ని బ్యాంక్ అకౌంట్స్ కావాలి ఈ క్రమంలో మనం బ్యాంకర్స్ని లాస్ట్ ఒక వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్ క్రితం కొంతమంది బ్యాంకర్స్ని పిలిచి ఇలా దొంగ అకౌంట్లు ఓపెన్ చేశారు కొంతమంది దాంట్లో అమౌంట్ వెళ్తుంది ఏదైనా అమౌంట్ ఇలా సస్పీషియస్ ట్రాన్సాక్షన్స్ ఉన్నప్పుడు మా దృష్టికి తీసుకుని రేపు చెప్పడం జరిగింది వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం మనం ఎటువంటి అకౌంట్స్ ఉంటాయి అన్నీ కూడా సో దాంట్లో ఒకరోజు బ్యాంక్ మేనేజర్ గారు కొన్ని గా ఉన్నటువంటి అకౌంట్లు అందరినీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది మనం పోలీసులు చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం గైడ్ లైన్స్ ప్రకారం మేనేజర్ గారికి వాళ్ళ లో కొంత సస్పిషియస్ ట్రాన్సాక్షన్ జరుగుతుంటే మనకి డౌట్ రావడం జరిగింది అలాగే ఇమ్మీడియట్లీ మన మన పోలీస్కి చెప్పడం జరిగింది మనకు ఐటీ వింగ్ ఉంటుంది వాళ్ళకి చెప్పడం జరిగింది ఇలాగ కొన్ని అకౌంట్స్ ఉన్నాయి ఈ యొక్క ట్రాన్సాక్షన్స్ అని ఇమ్మీడియట్లీ అదే రోజు నెక్స్ట్ డే మళ్ళీ ఏమైందంటే మనం వాటిలో పెట్టాం ఎవరు ఏం చేస్తున్నారు నెక్స్ట్ డే నుంచి ఇంకొక ఫ్రోట్ కూడా వచ్చి వాళ్ళ మటర్ అకౌంట్స్ని వేరే కరెంట్ అకౌంట్లకు మార్చారని అతను కూడా గొడవ చేస్తుంటే మనకు కన్ఫర్మ్ అయింది ఇది తగ్గ స్కామ్ చేస్తున్నారని సో ఎవరెవరు చేస్తున్నారంటే ఇక్కడ మెయిన్ వచ్చి ఒక ఇతను ఇతను ఫ్రెండ్ అయినటువంటి చైతన్య ప్రణీత్ అని ఉంటారు వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ దుబాయ్లో బిజినెస్ చేస్తారు లాస్ వస్తుంది హోటల్ వ్యాపారంలో సో ఒంగోలులో ఇతను ఉంటాడు ప్రణీత్ నాయబ్రస్సులు ఒంగోలులో ఉంటారు అలాగే ప్రణీత్ హైదరాబాద్లో ఉంటారు సో వీళ్ళిద్దరూ ప్లాన్ చేశారు చేసి వీళ్ళ మదర్ ఉంది మస్తానమ్మ అనేసి ఆమె అంగన్వాడీలో పనిచేస్తుంది అలాగే ఆషాభర్కర్గా ఉన్నటువంటి ఆయుష్ అన్న ఆమె చూడ తీసుకొని పేర్ల మాన్యంలో ఒంగోలు ఒక ఏరియాది అక్కడ పేర్ల మాన్యంలో కొంతమంది బాగా ఉన్నటువంటి కొంతమంది మహిళలు కాక్ చూపెట్టి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తే సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేస్తే సిక్స్ థౌసండ్ రూపీస్ అలాగే కరెంట్ అకౌంట్ ఓపెన్ చేస్తే టెన్ ల్యాక్ టెన్ థౌసండ్ రూపీస్ ఇస్తామని చెప్పారు అలాగే వీళ్ళు ప్లాన్ ప్రకారం వాళ్ళ యొక్క ఆధార్ కార్డుతో ఎవరైతే ఉన్నారో లేడీస్ కానీ ఎవరైనా బాగా పూర్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఆధార్ కార్డుతో కొత్త సిమ్ కార్డు తీసుకుంటారు ఫోన్ కార్డు ఫోన్ సిమ్ కార్డు తీసుకొని దాంట్లో వాళ్ళ ఆధార్ కార్డు తీసుకొని దాని ద్వారా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారు ఆ బ్యాంక్కి ఈ కొత్త సిమ్ కార్డు ఫోన్ నెంబర్ని అటాచ్ చేస్తారు సో అటాచ్ చేసిన తర్వాత వాళ్ళకి ఆరు వేల రూపాయలు ఇస్తారు కొన్ని రోజుల తర్వాత ఒక వన్ వీక్లో వెళ్ళి ఆ పిన్ నెంబర్లు కానీ ఉండి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్కి అంతా డేటా తీసుకుంటారు ఈ యొక్క ఆయేష రసూల్ వాళ్ళ మదరు మస్తానమ్మ వీళ్ళిద్దరూ ఆ లోకల్లో ఉన్నటువంటి లేడీస్ వారి అకౌంట్ ఓపెన్ చేశారు నాయబ్ రసూల్ కి ఇస్తే నాయబ్ రసూల్ ఇతను ఫ్రెండ్ ప్రణీత్ అని ఉంటాడు హైదరాబాద్ పంపుతాడు సో హైదరాబాద్ లో ఇతను ఏం చేస్తారంటే అక్కడ తెలిసిన వాళ్ళ ద్వారా మరల వీటిని నెల్లూరు చంపుతారు నాయక్ ఇతను ఫ్రెండ్ ఎవరున్నారో ప్రణీత్ కి విజయ్ అదే అనే ఫ్రెండ్స్ కూడా ఉన్నారు వీళ్ళ అకౌంట్ కి ఒక్కొక్కరికి ట్వంటీ ఫైవ్ థౌజండ్ సేవింగ్స్ అకౌంట్ వస్తుంది అలాగే కరెంట్ అకౌంట్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఇది ఈ రాకెట్ ఏంటంటే దీన్ని ఓవరాల్గా చూస్తే ఇది సైబర్ క్రైమ్కి అలాగే బెట్టింగ్ యాప్లకి ఉపయోగపడే విధంగా అకౌంట్లు ఓపెన్ చేస్తారు ముఖ్యంగా షేక్ యాసిన్ అనే ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు షేక్ యాసిన్ వచ్చి శ్యామ్ అనే తన ఇద్దరు ఫ్రెండ్స్ వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు వీళ్ళు తైవాన్ అలాగే కంబోడియా కంట్రీస్లో ఉన్నటువంటి సైబర్ క్రైమ్ కానివ్వండి బెట్టింగ్ యాప్ల వాళ్ళ కదా వీళ్ళకి కట్టెలు ఉన్నాయి వాళ్ళు వీళ్ళకి కలిసి ఫస్ట్ వీళ్ళ ఫ్రెండ్స్ అయినటువంటి ప్రణీత్కి ఫ్రెండ్ యాసిన్కి ష్యామ్కి ఇతనికి చెప్పారు నువ్వు కొన్ని అకౌంట్లు ఓపెన్ చేస్తే నీకు ఇంత అమౌంట్ ఇస్తామని వాళ్ళకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఇచ్చేవాళ్ళు ఈ ప్రణీత్ ఇక్కడ ఉన్నటువంటి అలర్చ్ చేసి ఇక్కడ ఈ అకౌంట్లు ఓపెన్ చేసి వీళ్ళ మధ్యలో ఇంకొక ఇది ఒక చైన్ ఇదంతా కూడా వీళ్ళు ఇక్కడ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత మొత్తము ఒక కొరియర్లో హైదరాబాద్ పంపుతారు హైదరాబాద్ నుంచి మరల నెల్లూరు వస్తుంది ఇది నెల్లూరులో ఇంకొక అబ్బాయి వీటిని పికప్ చేసుకుంటాడు అతని పేరు చైతన్య పికప్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి అన్నీ కూడా ఉదయగిరికి వెళ్తాయి ఉదయగిరి నెల్లూరు జిల్లాలో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ షాజాద్ అలీ అలాగే రబ్బు అని ఉన్నారు వీళ్ళిద్దరు కూడా నెట్ బ్యాంకింగ్ ఆన్లైన్ అన్ని కూడా ఆ లో వచ్చినటువంటి అకౌంట్స్కి ఆ ఫోన్ నెంబర్కి అన్ని కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్లో ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అయ్యే విధంగా వీళ్ళు నెట్ బ్యాంకింగ్ కనెక్ట్ అయ్యే విధంగా ఇవన్నీ కూడా కనెక్ట్ చేసి మరలా తిరిగి వీటిని హైదరాబాద్ పంపుతారు హైదరాబాద్ నుంచి మరలా యాసిన్కి వెళ్తే యాసిన్ అక్కడి నుంచి మోనికా జిమ్మి వైట్ అనే ముగ్గురు వ్యక్తులకి తైవాన్ అలాగే కంబోడియా ఇలాగే ఈ కంట్రీస్కి ఈ సిమ్ కార్డులు పంపుతారు అలాగే ఏటీఎం కార్డు కూడా వెళ్తాయి ఈ సైబర్ క్రైమ్ లో జరిగినటువంటి మోసాల్లో ఈ అమౌంట్ అంతా కూడా ఈ అకౌంట్లు వెళుతుంటాయి అక్కడి నుంచి వీళ్ళు లేరు ఆ అకౌంట్లో ఆల్రెడీ ఆన్లైన్ బ్యాంకింగ్ వీళ్ళు యాక్టివేట్ చేస్తున్నారు కాబట్టి ఈ పాస్పోర్ట్స్ అన్ని ఉంటాయి కాబట్టి సైబర్ క్రైమ్ జరిగిన నిమిషంలోనే ఈ అమౌంట్ వేరే అకౌంట్లోకి వెళ్ళిపోతాయి అక్కడి నుంచి అలాగా లేయర్ వన్ టూ త్రీ ఫోర్ అలాగ సెవెన్ లేయర్స్ వరకు లాస్ట్ లాస్ట్లో మనము కనుక్కొని మనము పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పే లోపల ఒక టైం పట్టే లోపల వీళ్ళు అమౌంట్ కూడా విత్డ్రా చేస్తారు వీళ్ళు ఈ దాదాపు ఇరవై ఏడు అకౌంట్లు మనం ఇక్కడ ఐడెంటిఫై రీసెంట్ రీసెంట్గా అయింది ఇంకా ఎన్ని ఉన్నాయో ఇలాంటి అకౌంట్ అన్ని కూడా చూసినాం ఈ అకౌంట్ అన్ని కూడా క్లీట్ చేయడం జరిగింది ఈ అకౌంట్లో వేరే నార్త్ ఇండియాలో మన దగ్గర వాటర్ రేట్ని బయట కంట్రీస్ లో వాడి అదర్వైజ్ నార్త్ ఇండియాలో ఈ అకౌంట్లు వాడి ఈ అకౌంట్ లో అమౌంట్ వేయించుకుంటారు రేపు ఎవరన్నా పట్టుకున్నా కూడా ఆధార్ కార్డు ఉంటుంది అడ్రస్ ఉంటుంది తప్ప వీళ్ళు చూస్తే ఇక్కడ ఓపెన్ చేసిన వాళ్ళు ఒంగోలులో ఉంటారు బట్ వీళ్ళకి ఏమి తెలియదు వీళ్ళకి ఆరు వేల రూపాయలు మాత్రం అకౌంట్కి వస్తుంది ఎవరు చేశారని కూడా తెలియకుండా సో ఈ విధంగా స్కాన్ చేస్తూ ను కూడా సైబర్ బెట్టింగ్ లో పెట్టినంతా కూడా వేరే దేశాలకు విదేశాలు కూడా వీళ్ళు ఈ విధంగా లేయర్ బై లేయర్ చేస్తూ అమౌంట్ అంతా కూడా పంపిస్తున్నారు దీంట్లో దాదాపు మీరు చూసారు ఒక నాలుగు సెల్ ఫోన్లు ఇప్పటి వరకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ సిమ్ కార్డ్స్ బ్యాంక్ అకౌంట్స్ అలాగే దీంట్లో మూడు నాలుగు బ్యాంకులు కర్ణాటక బ్యాంక్ ఒకటి అలాగే ఫెడరల్ బ్యాంక్ ఒకటి ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ఒకటి ఇలాంటి వాటిల్లో వీళ్ళు అకౌంట్లు ఓపెన్ చేస్తుంటారు సో ఇవన్నీ కూడా మనం పోలీస్ అంతా కూడా ప్రకాశం పోలీస్ కూడా ఐటీ ఇల్ ద్వారా మేము ఐడెంటిఫై చేశాం దాదాపు అరవై ఏడు అకౌంట్లు ఇలాగా కొన్ని సీజ్ చేయడం కూడా జరిగింది సో ఇంకా ఎన్ని అకౌంట్లు ఉన్నాయన్న కూడా అన్ని వెరిఫై చేసి వీళ్ళందరినీ కూడా ఇంకా దీంట్లో ఒక ముగ్గురు నలుగురు తప్పించుకున్నారు ఈరోజు మనం షేక్ నాయబ్ రసూల్ అలాగే అరకుమల్ల ప్రణీత్ కుమార్ సయ్యద్ షాజాద్ అలీ అలాగే సింగనబోయిన చైతన్య ఇతను నెల్లూరు అలాగే షేక్ ఆభర్నీ స్థానం నాయబ్రసుల్ మదరు అలాగే షేక్ ఆయ జమాసి ఆశా వర్సులు ఆరు మందిని కూడా మనం అర్స్ చేసి తరలించడం జరిగింది దీంట్లో ముఖ్యంగా తాలూకా సిఐ అలాగే తాలూకా ఎస్ఐ పణిభూషణ్ విజయకృష్ణ అలాగే ఐటీ కోర్ సంబంధించి ఐటీ సంబంధించినటువంటి భరత్ అలాగే డిఎస్పి శ్రీనివాస్ అందరూ కూడా దీంట్లో చాలా లోతుగా దీన్ని ఇన్వెస్టిగేషన్ తక్కువ టైంలో మనకు మంచి రిజల్ట్స్ ఇలాగ నేను ప్రజెంట్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పొరపాటున ఎవరన్నా మీకు ఎవరన్నా ఆశ చూపెట్టి అకౌంట్ డబ్బులు ఇస్తామని చెప్పినా మీ అకౌంట్లు ఎవరికి ఇవ్వకండి ఎవరు చెప్పినా మీ అకౌంట్లు ఎవరికి కమ్మద్దు దీంట్లో ఎవరు అకౌంట్లు ఓపెన్ చేస్తారో వాళ్ళు కూడా అక్విటెడ్ అవుతారు తెలిసి తెలియకుండా చేసినా కూడా చట్ట ప్రకారం వాళ్ళు కూడా అక్విటెడ్ అవుతారు ఎవరు కూడా మీ అకౌంట్ ఓపెన్ చేసి ఎవరైనా డబ్బులు ఇచ్చి ఇలా ఓపెన్ చేసి మీ అకౌంట్ వాడుకుంటామని మీ అకౌంట్ ఇచ్చినా కూడా ఫైనల్గా వాళ్ళు కూడా చట్టం ముందు నిలబడాల్సిందే జైలుకి వెళ్లాల్సిందే ఎవరు కూడా మీ అకౌంట్ వేరే వాళ్ళకి వద్ద అన్ని కూడా సైబర్ క్రైమ్ లో ప్రజల్ని మోసగించేటువంటి కార్యక్రమాలకి ఎన్ని కూడా తోడ్పడుతున్నాయి నేను అందరినీ కోరుకునేది ఒకటి ఎవరన్నా మీకు ఇలాంటి అకౌంట్లు ఓపెన్ చేస్తే డబ్బులు ఇస్తామంటే ఎవరిని నమ్మకండి ఇచ్చి నమ్మి అకౌంట్లు ఓపెన్ చేస్తే చివరికి అందరు కూడా చట్ట ప్రకారం వాళ్ళందరూ కూడా జైలుకి వెళ్లాల్సింది